నల్గొండ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలోని అన్ని విభాగాలలో అవసరమైన వైద్య పరీక్షలు, సౌకర్యాలను కల్పిస్తామని రాష్ట్ర రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఇందుకు గాను అవసరమైన ప్రతిపాదనను తక్షణమే రూపొందించి సమర్పించవలసిందిగా ప్రధాన ఆసుపత్రి సూపరింటెండెంట్ ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. గురువారం నల్గొండ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో అభివృద్ధిపరిచిన డయాలసిస్ కేంద్రాన్ని రాష్ట్ర రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రారంభించారు. అంతేకాక డయాలసిస్ కేంద్రానికి వచ్చిన నూతన వైద్య పరికరాలను పరిశీలించారు. అనంతరం ఆసుపత్రి సూపరింటెండెంట్ ఛాంబర్లో ఆసుపత్రి వైద్యులతో నిర్వహించిన సమీక్ష సమావేశంలో మంత్రి మాట్లాడుతూ నల్గొండ జిల్లాలో వైద్య రంగాన్ని బలోపేతం చేసేందుకే అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని తెలిపారు. ముఖ్యంగా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి ద్వారా ప్రజలకు మరిన్ని వైద్య సేవలు అందించడంలో భాగంగా పోస్టుల భర్తీతో పాటు ఎన్ఐసి, పిఐసి, ఆర్థోపెడిక్ తదితర అన్ని విభాగాలలో కావలసిన సౌకర్యాలను ఏర్పాటు చేస్తామని, అలాగే బ్లడ్ బ్యాంకు అవసరమైన రిఫ్రిజిరేటర్, ఇతర సౌకర్యాలను కల్పిస్తామని తెలిపారు. ఇందుకు కావలసిన సౌకర్యాలు, వైద్య పరికరాలపై స్పష్టంగా ప్రతిపాదనలు సమర్పించాలన్నారు. త్వరలోనే బ్లడ్ బ్యాంక్ ద్వారా ఉచిత రక్తదాన శిబిరాన్ని నిర్వహించేందుకు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ప్రసవం తర్వాత తల్లికి బిడ్డకు పనికి వచ్చేలా ఎంసీహెచ్ కిట్లను అందించేందుకు, అన్ని వస్తువులతో కిట్లను పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకోవాలని, ఇందుకు ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా అవసరమైన సహాయాన్ని అందజేస్తామని తెలిపారు. ఖాళీగా ఉన్న ఫిజీషియన్, సర్జన్ పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు. ఆసుపత్రికి అవసరమైన ఇతర మౌలిక వసతులు, భవనాలు, సివిల్ పనులు, పోస్టులకు సైతం ప్రతిపాదనలు సమర్పించాలని చెప్పారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి superintendent doctor Arunakumari, DMHO doctor Putla Srinivas, deputy DMHO Venugopal Reddy, ఆసుపత్రి వైద్యులు తదితరులు ఈ సమీక్ష సమావేశానికి హాజరయ్యారు.